నమస్తే, నేను Soujanya. Welcome to Soujanya crochet. ఈరోజు నేను డై పెట్టుకోబోతున్నాను. ఈజీగా నేను ఎలా డై పెట్టుకుంటానో చూద్దామని మీకు ఈ వీడియో తీస్తున్నాను. అందరూ పెట్టుకుంటారు, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క వే ఉంటుంది. సింపుల్. నాది జుట్టు షార్ట్ జుట్టు అనుకుంటున్నారా? ఒకప్పుడు చాలా లాంగ్ ఉండేది, కింద దాకా మోకాల కింద దాకా ఉండేది. టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు అనుకుంటా మా ఫ్రెండ్కి బాగా మోకాల కింద జడ ఉండేది, చక్కగా సైడ్లో గులాబీ పెట్టుకొని వచ్చేది, చాలా బాగుండేది. వాళ్ళ ఇంట్లో హైబ్రిడ్ గులాబీ బాగా అసలు ఎట్లా పూసాయంటే అట్లా పూసాయి, అయితే అది పెట్టుకొచ్చేది. బా బాగుంది, హెయిర్ లాంగ్ ఉంటే ఎవరికి ఇష్టం ఉండదు, బాగుంటుంది కదా అనుకునేదాన్ని. సరే, టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మన అవన్నీ ఇక్కడ దాకే ఇక్కడ దాకే ఉండేది. నాది లాంగ్ జుట్టుది ఫోటో ఉండాలి, ఒకటి పెడతాను, మీరే చూడండి. అప్పుడు దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. అసలు టెన్త్ క్లాస్లో ఉండి ఇంత షార్ట్గా ఉండి విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్కి అంత లాంగ్ ఎలా అయిందంటే చెప్తే మీరు నిజంగా నమ్మరు. మనం అదే కిట్టుకు ఇప్పుడు ప్రవర్త ఇప్పుడు అప్లై చేస్తే ఉండదు. యంగ్ ఏజ్లో ఏది చేసినా మనకి బాడీలో అన్ని విటమిన్స్ అన్నీ హెల్తీగా ఉంటుంది బాడీ, అందుకని అన్నీ బాగుంటాయి. అప్పుడు మా ఇంటి ఎదురు ఒక అమ్మాయి ఉండేది, మా ఏజ్ అమ్మాయిలు ఉండేవాళ్ళు, బ్యాక్ వాళ్ళు పిల్లలు ఉంటే, సౌజన్య రోజు పచ్చి కరివేపాకు, బ్రాహ్మణులు పచ్చి కరివేపాకు రోట్లో, ఏదో మిక్సీలో కాదు, మిక్సీలో వేస్తే అది కట్ అవుతుంది, రోట్లు బాగా దంచి ఏది మనం మెహందీ రుబ్బుతామే అలాగ రుబ్బి మెత్తడి పేస్ట్ చేసి తినేసేయే జుట్టు పెరిగిద్ది అనేవాళ్ళు. అంటే జుట్టు కావాలి కదా మరి, నమ్మకాలు వెళ్ళిపోతాం ఏం చేస్తామని పొద్దున మా నాన్న చేత తెప్పించుకొని కరివేపాకు పొద్దున ఒక గ్లాసు, సాయంకాలం ఒక గ్లాసు బాగా రుబ్బుకొని తాగేసేదాన్ని. అప్పుడు అక్కడ పల్లెటూరు కదా, కొద్దిగా దరువుల పక్కన ఇంటి పక్కన గుంటకరగడాకని అమ్మేవాళ్ళు, పూసేది చెరువు గట్టున. అంటే తెలిసిన అతను తీసుకొచ్చేయమంటే ఇచ్చేవాడు. ఆ గుంటకరగడాకు నువ్వు కొబ్బరి నూనెలో వేసి బాయిల్ చేసేసి, కొబ్బరి నూనె బాయిల్ చేసి దాన్ని వేసేసి కాసేపు మూత పెట్టేసి అది చచ్చ అనేది చాలా ఎక్కువ బాయిల్ కూడా చేయకూడదు, దాంట్లో ఉండే జ్యూస్ అంతా దిగే వరకు చేసేస్తే అది అప్లై చేసేదాన్ని. మరి అది పడిందో కరివేపాకు పడిందో మనకి తెలియదు. జుట్టు అసలు దారుణంగా తెల్లారితే ఇంత పొడవు, తెల్లారితే ఇంత పొడవు పెరిగేది, మోకాల దాకా వచ్చింది. అసలు ఎవ్వరు నమ్మల, ఏందా ఈ అమ్మాయి సవరం వేసుకుని తిరుగుతుంది అని అనుకునే వాళ్ళందరూ. తర్వాత అది నిజమని చూసే వాళ్ళకి తర్వాత తెలిసిద్ది అనుకోండి, నమ్మారు, బాగుంది. కాకపోతే ఆ జుట్టు పిల్లలు పుట్టి మళ్ళీ ఆపరేషన్ కొద్దిగా, మా అమ్మగారు కూడా మధ్యలో మా అమ్మాయి పుట్టిన కొద్ది రోజులు చనిపోయారు. ఆ టెన్షన్ తోటి ఈ టెన్షన్ తోటి నేను అసలు పట్టించుకోలేదు. కొద్దిగా చిన్న ఏజ్లోనే నాకు రెండో డెలివరీ కూడా ట్వంటీ ఫోర్కో ఏమో అయ్యింది. ఆ ఏజ్లోనే కొద్దిగా స్ట్రగుల్స్, కొద్దిగా బాధలు ఉండేసరికి నా హెయిర్ కూడా కొద్దిగా స్టార్టింగ్ నుంచే వైట్ హెయిర్ ఉండేది. ఇంటర్మీడియట్ అప్పుడే మా అమ్మ ఒకటి రెండు ఎతికేది, నీకు తెల్లంట్రుకలు ఉన్నాయే అని. ఎంత తిన్నా ఎంత జుట్టు పెరిగినా తెల్లంట్రుకలు ఆపలేవు, అది ఉండేది. ఇక తెల్ల వెంట్రుకలు లోపల బాడీలో విటమిన్స్ వల్ల వస్తాయి, వీటి వల్ల వస్తుంది అనుకో, కానీ టెన్షన్ వల్ల, టెన్షన్ కనుక చిన్న ఏజ్లో టెన్షన్ ఫీల్ అయితే జుట్టు ఇమ్మీడియట్గా తెల్లారేసరికి వైట్ అయిపోతుంది, అంత వైట్ అయిపోతుంది. మా రెండు మా అమ్మాయి పుట్టేసరికి నాకు వైట్ హెయిర్ వచ్చేసింది. సరే వైట్ హెయిర్ వచ్చింది కానీ అలాగే హెన్నా పెట్టేదాన్ని ఫస్ట్లో. హెన్నా అయిపోయాక చాలా రోజులు హెన్నా కలిపి నైట్ టైం అవన్నీ వేసి పెట్టదంతా కడగాలి, మళ్ళీ బాత్రూమ్ అంతా అవుతుంది, మళ్ళా స్మెల్ పోదు. ఎగ్ వైట్ ఎగ్ వేసేదాన్ని, వైట్ వేసేదాన్ని, ఎగ్ వైట్ అది వేసేదాన్ని, పోయేది కాదు. మళ్ళీ హెడ్ బాత్ చేయటం అసలు అది రెండు మూడు ప్రాసెస్లు ఉండే. సరిపోని అలాగే మెయింటైన్ చేసాం. బెంగళూరు వచ్చాక అంత లాంగ్ ప్రాసెస్ అంటే పడదు, ఎందుకంటే సైనస్ వచ్చేసింది, మళ్ళీ ఆస్మా ఒకటి వచ్చేస్తుంది, వచ్చింది. ఈ దీంతో నాకు తలస్నానం చేయాలంటేనే తలకాయ నొప్పి. ఆ మంత్లీ ఒకసారి చేస్తాను, ఒక్కోసారి స్మెల్ వస్తుందమ్మా చెయ్యి స్నానం అని పిల్లలే బలవంతం చేస్తారు. అట్లా చేసేది అంత చేయకుండా ఉంటా. ఇప్పుడు కూడా తలకపోసి ఎన్ని రోజులు అవుతుందో అలా పోసేటదాన్ని. ఇప్పుడు బయటకు వెళ్తున్నాం కాబట్టి డై చేద్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత రీసెంట్గా మా అబ్బాయికి మంచి ఇది వచ్చినప్పుడు తిరుపతిలో గుండు చేయించేసా. Five years back, three years five years back చేయించానా. ఆ తర్వాత షార్ట్ హెయిర్ నచ్చింది బాగా, సర్లే ఇదే కంటిన్యూ చేద్దామని ఇదే కంటిన్యూ చేస్తున్నా. పెరుగుతున్నా సరే పెరగనీయకుండా కట్ చేసేస్తున్నా. అది ఇదైతే ఈజీగా ఉంటుంది అన్నిటికీ అని చెప్పేసి ఇది ఇది బంజారా హెన్నాలాగే ఉంటుంది. ఇది హెన్నాలాగే ఉంటుంది. దీంట్లో ప్యాకెట్లు ఉంటాయి. ఒక్క ప్యాకెట్ తీసి ఏది ఈ డై మళ్ళీ మిక్స్ చేసి అవి పెట్టుకున్నాం అనుకో, ఈ కింద బ్లాక్ మంగులాగా అది మచ్చ వచ్చేసేది, ఎక్కువ బ్లాక్ డార్క్ అయిపోతుంది అది. ఇలా ప్లెయిన్ ప్యాకెట్స్ ఉంటాయి. ఒక్క ప్యాకెట్ కూడా ఎక్కువ నాకు, ఒక హాఫ్ కలుపుతా అంతే. ఇది ఎట్లా తుంచేస్తే అదే తునిగిద్ది. ఓకే, ఒక ప్యాకెట్ కూడా వేయను, కానీ ఒక ప్యాకెట్ తుంచాలి కదా. ఒక ప్యాకెట్ వేసుకుంటే నేను మా ఆయన అంకులు ఇద్దరికి సరిపోయిద్ది అట్లా అనమాట. దీంట్లో బ్లౌజులు అవి ఇస్తాడు, ఒక్కోసారి ఇవ్వడు. ప్యాకెట్ పెట్టేసి ఈ ప్యాకెట్ కలిపేసేసి ఇప్పుడు సింపుల్గా ఎలా పెట్టేసేసుకోవాలో చూసేద్దాం. నేను ప్యాకెట్ కలిపాక మళ్ళీ మీకు వీడియో పెడతా.
చాలు. ఇంకా చూసారా ప్యాకెట్ ఉంది, నేను లైట్గా ఫ్రంట్ ఫ్రంట్ పెట్టేస్తాను అంతే, బ్యాక్ కూడా పెట్టను. ఓసారి పెట్టామనుకోండి అదే ఉంటుంది, మళ్ళీ పూసి నల్ల నల్లగా నల్ల నల్లగా ఎందుకులేని అలా పూసేస్తా. కొద్దిగా వాటర్, ఇది మరీ నీళ్ళగా కలపకూడదు, అట్టని మరీ తిక్కుగా కలపకూడదు. ఇది ఇలా కలిపెట్టుకోవాలి, మరీ తిక్కగా కాదు మరీ పలచగా కూడా కాదు అలాగా. తర్వాత ఒక దూరం దూరంగా ఉన్న దువ్వెన తీసుకోవాలి, పళ్ళు దూరంగా ఉన్నవి. దాన్ని ఫస్ట్ కొద్దిగా తడపాలి. తడిపాక రెండు ఎట్ట చేసి కలపాలి. ఆ తర్వాత ఇలా దువ్వాలి. వీటిని అనేవి పొట్టియే కదా, టకా టకా అని అయిపోతాయి. నేను తల మొత్తం పెట్టను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అంతా నల్లగా ఉంది, మళ్ళీ ఇది ఇది ఎందుకు అట్లాంటప్పుడు ఇక్కడే ఎందుకు తెల్లగా అవుతుంది అని మీకు డౌట్ రావచ్చు. నాకు రాత్రి పడుకొని తెల్ మార్నింగ్ లేసేసరికి తలంతా స్వెట్టింగ్ పట్టింది. దానికి ఇప్పటికే నాకు రెమెడీ దొరకలేదు. తలంతా స్వెట్టింగ్, పిల్లో కవర్ కూడా తడిచిపోతుంది, అంత స్వెట్టింగ్ పడుతుంది. ఎందుకు వస్తుందో నాకు తెలీదు, ఎవరికన్నా తెలిస్తే నాకు సలహా చెప్పండి, ఓకే. ఆ తర్వాత ఇలా దువ్వెన తీసుకుంటాం కదా, ఈ ఈ పేస్ట్ని ఇలా దువ్వెనికి పూసేస్తా అంచులకి, ఓకేనా. ఇలా పూస్తా, మిగిలిందంటే ఇలా పెట్టేస్తా.
ఓకే, తర్వాత ఎట్ట చూసారా, దువ్వెనకేసింది, నిమిషంలో ఖాళీ అయిపోయింది. అట్లా ఇలా దువ్వాలి. ఎంత దువ్వితే అంత నీట్గా పడుతుంది. కాసేపు ఇట్లా క్రాస్గా, కాసేపు ఇట్లా పైకి అంతా దువ్వాలి. దువ్వేస్తే మనకి నీట్గా ఉంటుంది. అంటే ప్యాచెస్ ప్యాచెస్గా పడకుండా, కొద్దిగా ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా కాకుండా నీట్గా ఉంటుంది. తొందరగా డ్రై అవుతుంది. బెంగళూరు చలికాలం కదా, ఎండ ఉండదు కదా. చలికాలం అనే కాదు, ఏ కాలమైనా ఇంతే, ఎక్కువ ఎండ ఉండదు. మేలు అదరగొడుతుందిలే. మిగతా టయాల్లో అంత చలి ఉన్న ఎండ ఉండదు. అప్పుడు మనకి డ్రై అవ్వాలంటే కొద్దిగా కష్టం. అట్టని ఫ్యాన్ వేసుకొని కూర్చోలేము, అది కూడా చలే. అందుకని చెప్పేసి ఇలా ఎక్కువ ఫోర్ హెడ్ మీద, ఈ హెడ్ పైన ఎక్కువ తొందరగా వైట్ అయిపోతుంది. మిగతా హెయిర్ అంతా అట్లా ఏముంటుందబ్బా. మరి అందరికీ అలాగే అవుతుందో నాకే అలాగే అవుతుందో తెలియదు. ఏ ఎన్నో ఉన్నాయి నెట్లో, కానీ ఏం చేసినా ఇదైతే కామను. అదే ఇంకా పెట్టేసుకొని బాగా ఎక్కువసేపు ఇట్లా దూకోవడమే. దూకుంటే నీట్గా తలకంతా పెట్టేస్తుంది. మీరు ఒకటి గమనించారా, నేను చేతులకు గ్లౌస్ కూడా వేసుకోను, వేసుకోకుండా లాగేస్తాను. ఎందుకంటే అంతా దువ్వినే చేసేసింది. కాసేపటి పక్కకి, కాసేపటి పక్కకి, ఎంత కుదురుతో పెట్టినా ఏం చేసినా అది మన చెమటకి కొద్దిగా తొందరగా పోతుంది. అందుకని నాకు నువ్వు డైలీ రెగ్యులర్గా వేసుకోవాలంటే చికాకు. పిల్లలు ఏమిటి తిడుతున్నానని తిడతారు, అయినా వాళ్ళకి ఏం తెలుస్తుంది ప్రాబ్లమ్స్. అయ్యో డైలీ వీక్లీ ఎవరు వేస్తారు, నాకు ఓపిక లేదబ్బా. అదే ఇప్పుడు ఈ హెయిర్ కూడా కావాలంటే నువ్వు చూసారా, నేను రెండే రెండు స్పూన్లు వేసా, అదే ఎక్కువైపోయింది. కూంబు పూసేసి ఇట్లాగా దువ్వేయటమే. రిమైనింగ్ హెయిర్ కూడా దీనికంతా ముందు హెడ్ బాత్ చేయాలి, అది మర్చిపోయారు. హెడ్ బాత్ చేయంటే వేస్ట్ ఏం పెట్టినా, ఓకేనా? అప్పుడు అంత పొడవున్న జుట్టుని టెన్త్ క్లాసుకు, ఇంటర్మీడియట్, డిగ్రీ, పిల్లలు పుట్టేదాకా అంతా ఉంచి మొన్న రీసెంట్గా కట్ చేసేసాను. ఇంకా అప్పటి నుంచి ఈ హెయిర్ బాగుందిలే అని ఇదే కంటిన్యూ చేసేస్తున్నాను. ఓకేనా? నా ఫుల్ హెయిర్తో ఉన్నది ఫోటో పెడతాను. కానీ ఏం లాభం అబ్బా, ఎవరు చూస్తున్నారో ఎవరు చూడట్లేదో, అసలు నచ్చుతున్నాయో నచ్చట్లేదో తెలియవు. మనదైనా ఇది కాదు మెయిన్, మన ఊళ్ళో కోటం పరుసులు అయ్యి దాని మీద వెళ్ళిపోతాం. కొద్దిగా దాన్ని బట్టి ఎక్కడ కొద్దిగా ఉంది కదా, అది అట పూర్తి చేసేయాలి. అట్లా ఎంత నీట్గా వచ్చింది. గ్లౌజులు కూడా వేసుకోకుండా ఇది కూడా మచ్చలు పడుతుంది, మచ్చలు పడకుండా ఏమి ఉండదు, కానీ లైట్ లైట్గా దీనికాడి ఒక ఇప్పుడు నేను వేసి దువ్వుతుండగానే అది ఆరిపోయింది చూసారా? అది దువ్వితే ప్రయోజనం, యూజ్. అది డై పెడితే ఏ కొద్దిగా ఒక స్కిన్కి పడకపోతే మచ్చలు వస్తాయి, ఇంకొకటి పడితే పడకపోతే జుట్టు ఊడిపోతుంది. ఇంకొకటి చాలా రిస్కులు ఉన్నాయి. హెయిర్ డై హెయిర్ డై అనుకుంటాం కానీ హెయిర్ డై స్టార్ట్ చేశాక జుట్టు ఊడటం బిగించేసింది బాగా. మళ్ళా ఇది హెన్నా పెడితే అవన్నీ ఏమి ఉండవు. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మా కింద ఓనర్ వాళ్ళ అమ్మాయి, ఆవిడ వాళ్ళకి ముగ్గురు పిల్లలు. ఆవిడ సండే అయితే ఇంత డబ్బాలు కలిపి ఆడ పెట్టి పిల్లలు ముగ్గురికి పెట్టి, అదేంటి హెన్నా అంటే మళ్ళీ వైట్ హెయిర్ ఉంటారు, బాగా అప్పట్లో మంచి స్ట్రాంగ్ హెల్తీ ఉంటుంది, ఒక షైనింగ్ ఉంటుంది, ఒక రెడ్ షైనింగ్ గ్లో వస్తుంది దాంట్లో. తర్వాత బీట్రూట్ చేసి పెట్టారు. తర్వాత హెయిర్ బాగా స్మూత్గా సిల్కీగా ఉండాలన్నా హెన్నానే. అది బ్లాక్ కావాలన్నా హెన్నా బ్లాక్ అవ్వదు, దాంట్లో మళ్ళా ఇండిగో వేయాలి, మళ్ళా కాసేపు రెడ్గా రావాలంటే బీట్రూట్ వేసి పెట్టేవాళ్ళు అప్పట్లో.
మీకు అసలు హెన్నా వల్ల రెడ్ వస్తుంది, బ్లాక్ రాదు. బ్లాక్ హెయిర్ మీద పెడితే కొద్దిగా బ్లాక్గా కనపడుతుంది అంతే, కానీ బ్లాక్ అయితే అవ్వదు. ఈ ప్యాకెట్లో కూడా ఇండిగో ఉంటుంది. అది అది వేసేసి పెట్టేస్తాం. ఇప్పుడు మనం ఎంత దువ్వితే అంత తొందరగా ఆరిపోతుంది. తొందరగా చూసారా, నాది అప్పుడు ఆరిపోతుంది. ఆ సైడ్కి ఈ సైడ్కి అంతా దువ్వాలి. కాస్త ఇట్లా సైడ్కి కాసేపు, ఇట్లా సైడ్కి కాసేపు, స్ట్రైట్గా కాసేపు. నాది షార్ట్ హెయిర్ కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. అదే లాంగ్ హెయిర్ అయితే ఇలాంటివన్నీ పెట్టి ఎవరు దుద్దారబ్బా, ఎంత ప్రాబ్లం వస్తుంది, ఎంత పెయిన్ వస్తుంది. అవి ఊడేసరికి అది లాగేసరికి లాంగ్ హెయిర్ దువ్వాలంటే అంతే. నా డై అయిపోయిందబ్బా. అది ఇక డై అయిపోయింది. హెయిర్ హెల్తీగా ఉండాలంటే ఏం తినాలని చెప్పాను. కరివేపాకు జ్యూసు మెత్తగా రోట్లో దంచుకొని తాగితే పొడవుగా వెంట్రుకలు పెరిగిపోతాయి. వెంట్రుకలు పొడవుగా కావాలి, తొందరగా కావాలి అనుకుంటే కరివేపాకు రసం ట్రై చేయండి డైరెక్ట్. అయితే కరివేపాకు ఫ్రెష్గా ఉండాలి, లేతగా ఉంటే బాగుంటుంది. ఫ్రెష్ది లేతది కాస్త తీసుకుని తినేసారంటే రెగ్యులర్ ఫుల్ లాంగ్ హెయిర్ వస్తుంది. నేను ఫోటో పెడతాను, ఓకేనా? బాయ్. ఇక ఇంతే. ఇది తల స్నానం చేశాక చూద్దాం బాగుందా, చూసారా ఎట్లా ఉందా, అంతా స్పీడ్గా. ఫస్ట్లో అది నాకు ఆ పేరు గుర్తు రావట్లే, అది డై చేసేవాళ్ళం కెమికల్ది. అబ్బా జుట్టు తెగ ఊడిపోయింది మాది. మళ్ళీ ఎందుకులే అని ఆఫ్ చేసి దీనికి బంజారాకు వస్తే బాగుంది, బంజారా కూడా బాగుంటుంది, వాడండి, ఓకేనా? ఇదే డై వీడియో. ఓకే, అబ్బా అందరు ఫాలో చేసి నాకు కామెంట్లు పెట్టండి అబ్బా, ఏమన్నా తెలుస్తుంది. సరేనా? బాయ్.